Hello friends, welcome back to our channel. చాలామంది కుక్క, పిల్లి, ఆవు, గేదె వంటి పెంపుడు జంతువులను పెంచుకుంటూ ఉంటారు. వీటిని ఇంట్లో కుటుంబ సభ్యులుగా చూస్తారు. అవి కూడా మనుషుల పట్ల అంతే విశ్వాసంగా ఉంటాయి. సాధారణంగా హిందువులు ఆవులను గోమాతగా పూజిస్తారు. పురాణాల ప్రకారం సకల దేవతలు ఆవుల్లో కొలువై ఉంటారని నమ్ముతారు. తాజాగా ఇంట్లో పెంచుకుంటున్న ఓ ఆవు ఆ ఇంటి చిన్నారి పట్ల అంతులేని ప్రేమను కురిపించింది. తాజాగా దీనికి సంబంధించి వీడియో నెట్టింట్ల వైరల్ అవుతోంది. ఇందులో చూస్తే ఓ ఇంటి ఆవరణలో మంచంపై ఓ చిన్నారి ఆడుకుంటూ ఉంటుంది. చిన్నారి ఒక్కటే ఉండటాన్ని గమనించిన ఆ ఆవు వెంటనే మంచం వద్దకు వెళ్లి ఆ చిన్నారిని ప్రేమగా ముద్దాడుతూ తన ప్రేమను వర్షిస్తుంది. ఆ పాప చిరునవ్వులు చిందిస్తూ ఆవుతో ఆడుకుంటోంది. తాజాగా ఆవు పసిబిడ్డను లాలిస్తున్న వీడియో నెటిజన్స్ హృదయాన్ని హత్తుకుంటుంది. ఈ వీడియోను గోపాలక్ జై ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. సోషల్ మీడియా వచ్చాక ఇలాంటి వీడియోలు ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. తాజా వీడియో చాలా ముద్దుగా ఉందని ఓ యూజర్ కామెంట్ చేస్తే, ఈ ఘటన నాకు ఆవులను ప్రేమించడం నేర్పిందని మరో కామెంట్ చేశారు. ఇదిలా ఉంటే మరోవైపు ఆకలితో ఉన్న మేక పిల్లలకు పాలిచ్చి సాకుతోంది ఓ గోమాత. జాతి వేరైనా పాలిచ్చి మాతృ ప్రేమను చాటుకుంది ఆ గోవు. కులం మతం పేరుతో కొట్టుకుంటున్న నేటి సమాజంలో జాతులు వేరైనా ఒక్కటిగా కలిసి ఉంటూ ప్రేమను చాటుతున్న ఆ గోవు వీడియో వైరల్గా మారింది. ఆవును దేవతల తల్లి అని పిలుస్తారు. భారతదేశంలో గోమాతకు ఉన్న ప్రత్యేకత ఇక చెప్పక్కర్లేదు. సాధు జంతువుగా పేరుగాంచిన గోవు తన జీవితాన్ని ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తోంది. అల్లూరి జిల్లా ఏజెన్సీలో తన లేగ దూడతో సమానంగా మేక పిల్లలకు పాలిచ్చి సాగుతోంది ఓ గోమాత. అల్లూరి జిల్లా ఏజెన్సీ జీకే వీధి మండలం చాపరాతిపాలెం గ్రామం అది. విసిరి పారేసినట్లు అక్కడక్కడ గిరిజనుల ఇళ్లు దర్శనమిస్తుంటాయి. ఆ ప్రాంతంలోని కొండపై ఓ రైతు కంకిపాటి బాలరాజు నివసిస్తూ ఉంటాడు. అతనికి పది మేకలు, మరో పది ఆవులు ఉన్నాయి. ఓ ఆవుకు లేగదూడ, మరో మేకకు రెండు మేక పిల్లలు జన్మనిచ్చాయి. అయితే ఆ మేక పిల్లలకు తల్లి దగ్గర అవసరమైన పాలు లేక దూరం పెట్టడంతో ఆకలితో అలమటిస్తున్నాయి. దీంతో తన లేగదూడకు పాలునిచ్చే గోవు వైపు చూశాయి. ఆ రెండు మేక పిల్లలు కూడా ఆవు పాల కోసం ఆవు దగ్గరకు వెళ్ళాయి. ఆ లేగదూడతో సమానంగా ఆ రెండు మేక పిల్లలకు తన పాలను ఇచ్చి ఆకలి తీర్చింది గోమాత. తల్లి ప్రేమను మేక పిల్లలకు కూడా పంచింది. మేక పిల్లలు పాలు తాగినా ఆవు మౌనంగా ఉండటం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఆవు మేకల మాతృబంధాన్ని చూస్తే ముచ్చటగా ఉందని మురిసిపోతున్నాడు ఆవు యజమాని బాలరాజు. గోమాత తన లేగదూడతో పాటు రెండు మేక పిల్లలకు పాలిచ్చే ఘటన చర్చనీయాంశమైంది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎంతైనా గోమాత కదా మరి అని చర్చించుకుంటున్నారు నెటిజన్లు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.